కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఏజెన్సీ మండలాలైన జైనూర్, సిర్పూర్ యు, లింగాపూర్ మండలాల్లో శ్రావణ మాసం వస్తే చాలు ప్రతి పల్లెలో, ప్రతి గూడలో వెదురు కర్రల గుర్రాలాట దర్శనమిస్తుంది. దీన్ని ఆదివాసీ సాంప్రదాయంలో కడంగ్ అని చెబుతుంటారు. ఈ కర్రలాటను ఆదివాసులు తాత ముత్తాతల నుంచి ఆచరిస్తూ వస్తున్నారు. ఆదివాసులు శ్రావణ మాసం ప్రారంభంలో వెదురు బొంగుతో తయారు చేసిన కర్రలను, గుర్రాలతలను ఒక నెలంతా ఒక పండగ వాతావరణంగా జరుపుకుంటారు. ఈ కర్రల గుర్రాల్లో కేవలం మగవాళ్లే ఈ ఆటను ఆడుతారు. పొలాల్లో అమావాస్య వరకు ఈ ఆటను ఆదివాసులు ఆడతారు. చివరి రోజైన బేడ్గా రోజున పొద్దున అందరూ ఏకమై ఊరి పొలమేరలో ఒక చెట్టు కింద గుర్రాలను ఉంచి అక్కడ వాటికి నైవేద్యం సమర్పిస్తారు. అనంతరం సహపంక్తి భోజనాలు చేసిన తర్వాత చెట్ల ఆకులు, చెట్ల పూలు, టేకు చెట్ల పూలు, ఇతర మొక్కలు తీసుకొని వచ్చి ఇంట్లో పెడతారు. స్నానం చేసిన తర్వాత వాళ్ళు ఇంటి లోపలికి వెళ్తారు. స్నానాలు చేయకుండా ఇంటి లోపలికి వెళ్ళరాదు అనే విషయాన్ని ఆచరించటం ఆదివాసుల ఆనవాయితీ. తీసుకొచ్చిన చెట్ల ఆకులు, ఇతర మొక్కలు చిన్నపిల్లలకు లేదా పెద్దవాళ్ళు టైఫాయిడ్ అయినా, జ్వరం వచ్చినా తీసుకొచ్చిన మొక్కల పూల నుంచి వాటికి పొగ ఇస్తే రోగం నయమవుతుందని ఆదివాసులు నమ్ముతారు. ప్రస్తుతం శ్రావణ మాసం కొనసాగుతుండటంతో ఏ గూడాలో వెళ్ళినా, ఏ పల్లెకు వెళ్ళినా ఆదివాసీ పిల్లలు కర్రల గుర్రాల ఆటలో నిమగ్నమై కనిపిస్తున్నారు.
ఓకే, మేము ఇప్పుడు జామారావస్ అని ఉంటది. దాంట్లో మన కోయలు అంటారు, కోడంగ అంటారు, కటువాలు. అవి కోడలు తీసుకొస్తాం జామరావస్లో. అవి తీసుకొని వచ్చి మళ్ళా ఇంటికాడ ఈవినింగ్ టైంలో అవి గారెకలు, వడలు చేస్తారు మన సంప్రదాయంలో. అవి పూజిస్తాం, దానికి నివేదని పెడతాము, భోగని. అది పెట్టినాక మళ్ళా ఒక నెల ఏమో మేము నడుపుకుంటూ అవి పిల్లలు ఆడుకుంటారు. ఆడుకున్నాక మళ్ళా పోడా అమావాస్యకి మన జాగై మాతరి అని ఒక బడగ అంటారు, దానికేమో మళ్ళా శివ అనే ఉంటది మన ఊరుకు, ఊరు బయట శివ అనే ఉంటది. అక్కడ పోయి మళ్ళా నైట్ ఈవినింగ్లో ఒక అన్నం, రెండు వడలు తీసుకొని ఒక ఇది కట్టుకొని ఉంచుతారు. అవి తీసుకెళ్ళి మళ్ళా అదే దానికి భోగని పెట్టి మళ్ళా అందరూ కలిసి అక్కడ అవి కోడలు ఒక చెట్టు కింద పెట్టి అక్కడ ఉంచుకొని మళ్ళా అందరూ కలిసి రోడ్లో మొత్తం ఒక ప్లేస్ ఉంటది, అక్కడ మొత్తం అందరూ కలిసి ఆ అన్నం అందరూ కలిసి తింటాం. మళ్ళీ వచ్చేటప్పుడు ఏమో ఇక జడిబూటీలు ఎవరికైనా ఏం ఆ రోజు మంచిగా ఉంటదని ఒక వేరే వేరే ఇక రకరకాల ఇవి నిమ్మకాయలు కానీ, ఇంకా ఈ వేప చెట్టు పువ్వులు కానీ ఇవి అవి తీసుకొని వచ్చి ఇంటికాడ పెడతాం. అవి పెట్టినాక కూడా మేము.